ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఏడవ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ముప్పై ఒకటవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. పదిహేనవ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన బుధుడు మీనరాశిలోకి, ఇరవై తొమ్మిదవ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Makara రాశి వారికి మార్చి మాసంలో రాహువు శుక్రుడు పూర్ణశుభులుగా ఉన్నారు. బుధుడు సూర్యుడు అర్ధశుభులుగా ఉన్నారు. మిగతా గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. మకర రాశి వారు ఇప్పుడు ఏలినాటి శని చివరి భాగంలో ఉన్నారు. ఏలినాటి శని వీరికి ఆరు సంవత్సరముల కాలం గడిచిపోయింది. దాదాపు ఇంకా ఒకటిన్నర సంవత్సర కాలం మిగిలి ఉంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ మాసము ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని మొదటి పక్షము సూర్యభగవాని సంచారం సామాన్య ఫలితాన్ని ఇస్తున్నది. ద్వితీయ పక్షము తృతీయంలో ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతాయి. శుక్ర రాహుగ్రహ సంచారము ధనలాభము, ధన కనక వస్తులాభములు వంటి శుభ ఫలితాలు ఇస్తున్నది. ఈ రాశి వారికి వాహన యోగం కూడా ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. కుటుంబ పరంగా కుటుంబ సభ్యుల మధ్య కొంత అవగాహన లోపిస్తుంది. సంయమనము ఓపిక పాటించండి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. వివాహ ప్రయత్నాలకు మరికొంత సమయం పడుతుంది. ఇక మీరు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు.
ద్వితీయ పక్షం మీకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీరు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీలో ఆత్మస్థైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సర్వదా అనుకూలత, మీ మాట చెల్లుబాటు అవటం ఉంటాయి. ఉద్యోగస్తులకు ద్వితీయ పక్షంలో బాగుంటుంది. వ్యాపారస్తులకు పర్వాలేదు. అయితే లాభాలు మందగించే అవకాశం ఉన్నది. స్త్రీలకు, కళాకారులకు బాగుంటుంది. విద్యార్థులకు ద్వితీయ పక్షం అనుకూలంగా ఉంటుంది. అయినా కూడా మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయడం మంచిది. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ చేయడము మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో చూసినట్లయితే కనుక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇతరులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉన్నందున విలువైన వస్తువులు, డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. శ్రమ తిప్పట ఉన్నందున ఆ పరంగా జాగ్రత్తలు వహించండి. ప్రమాదముల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. అధికారులతో సమన్వయంతో వ్యవహరించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ, హనుమాన్ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. పశుపక్షాదులకు ఆహారము, నీరు ఇవ్వండి. ఇవి మార్చి మాసంలో Makara రాశి వారి మాస ఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.